స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. నా వీడియోస్ చూస్తున్న, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you so much. ఈరోజు కరపెండలం అండి. ఇది స్నాక్గా చాలా బాగుంటుంది ఈవినింగ్ తినటానికి. కూరపెండలం, కరపెండలం రెండు రకాలు ఉంటుందండి. కూరపెండలం కొంచెం దురద వస్తుందండి కోసేటప్పుడు అదిని. కాబట్టి దానికి చేతికి ఆయిల్ రాసుకొని ఉప్పు నీళ్ళలో ఉప్పు వేసి ఆ తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని కూర చేసుకోవచ్చు అది. ఇది కరపెండలం. ఇదైతే కోసేటప్పుడు కానీ తినేటప్పుడు ఏం దురద ఉండదండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అదే దురద అది రాదు. అయితే దీన్ని తొక్కలు శుభ్రంగా కట్ చేసేసి తీసి శుభ్రంగా 4-5 సార్లు కడిగేసిన తర్వాత కుక్కర్లో ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసుకుని ఉప్పు కారం వేసానండి. కొంతమందికి ఇష్టం లేకపోతే ఉప్పు కారం వేయవసరం లేదు. 3 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసి ఆ స్టీమ్ పోయిన తర్వాత మళ్ళీ వేడి చేసిన ఆ కూరలో దాంట్లో ఉన్న నీళ్ళు నేను వంపనండి. చాలామంది వంపేస్తారు, నేను వంపకుండా దాన్ని ముక్కలుగా అతుక్కునేటట్టు ఉంచుతాను. అందుకే ఇలా ముద్దలా ఉంటుంది, కానీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందో చెప్పండి. Thank you.